టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు. మనమంతా ఈయన దుకాణం పెట్టాలి, మనమంతా అప్పుడే మనకు ఓట్లు పడతాయి. టీఆర్ఎస్ పార్టీని ఆయన టార్గెట్ చేస్తాడు, మనం ఈయన టార్గెట్ చేయాలి, అప్పుడే ఓట్లు పడతాయి. ఖాళీనా తిడుతురు, అరే ఎందుకు ఏమేమరా నాయన గట్టెందుకు పోయిండు అని అడుగుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈయనతోనే మనం లోకల్ LB NAGAR election ఈయనని మనం టార్గెట్ చేసే మాట్లాడాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్. ఏదన్నా అంటే మన క్యాండిడేట్ ఎవరైతే ఉండరో రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారిని కాబట్టి టార్గెట్ చేసి మాట్లాడతారు. కాబట్టి రేపు మీటింగ్ ఉన్నది కాబట్టి ఆ మీటింగ్ను ఎవరెవరు ఎంతెంత మందిని తరలిస్తారు అనేది ఇప్పుడు కూర్చొని దీని మీద మాట్లాడతాము. అదేవిధంగా రోజు రోజు ఉదయం లేవంగానే నాకు 30 సంవత్సరాలు కాంగ్రెస్ కార్యకర్తలు చూస్తాం ఆల్మోస్ట్ ఆల్. దయచేసి మీరు ఏం చేస్తారంటే పొద్దున్న లేవంగానే ఒక 10-15 ఫోన్లు ఎవరికో ఎవరికి తెలిసిన వాళ్ళకి కొట్టరు. పొద్దున్న లేవంగానే లేకుంటే చేస్తే ఏమైందంటే మరి ఇప్పుడు కార్లు తిరుగుతారు, సైకిల్ మటం తిరుగుతారు, జర బంద్ చేసి ఉత్తగట్ల గంటకెళ్ళ అక్కడ తిరిగిరా అని చెప్పుకుంటా చెప్పుకుంటా జరసేపు రోజు అధికారం లేదు మనకు, ఒక పెద్ద దిక్కు లేడు, ఈయన ఏదో హీరో అనుకొని మనందరూ కలిసి పనిచేసి ఆయన ఎమ్మెల్యే గెలిపిస్తే చలో జంపు. సుధీర్ రెడ్డి గురించి నాలుగు ముచ్చట చెప్తాను నీకు. చాలామంది కార్యకర్తలకు ఫోన్ చేస్తున్నాడు, నేను కార్పొరేటర్ చేస్తా, నువ్వు ఎటు పోతావు, మన జయపాల్ ఎటు పోయిండు, ప్రతి ఒక్కరికి మాట చెప్తున్నాడు, నా కుటుంబ సభ్యుడు, నా కుటుంబ సభ్యుడు అనుకున్నా, నాకు ఫ్యామిలీ మెంబర్ అనుకున్నా అని చెప్తున్నాడు. ఫ్యామిలీ మెంబర్ అనుకునే చేసిండు మనం అంతా పని. ఫ్యామిలీ విడిచిపెట్టి జంప్ అయిపోయింది, పెళ్ళం పిల్లలు అందరూ వదిలిపెట్టి జంప్ అయిపోయింది. ఫోన్ చేస్తాడు ఏమని ఇండైరెక్ట్గా కొందరు కార్యకర్తలకు బెదిరిస్తున్నాడు, రేపు ఇది రాదు, 10 సంవత్సరాల దాకా రాదు, 10 సంవత్సరాల దాకా రాదు అని చెప్తున్నాడు. నువ్వు అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ రాదా గెలిచిండు, గెలిచిన తర్వాత ఇప్పుడు ఏం చెప్తున్నాడు అందరికీ, ఇప్పుడు రాదు మనం పోదాం, నేను వెళ్ళిపోతున్నాం, మీరు రావాలి. సుధీర్ రెడ్డి ఒక 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సుధీర్ రెడ్డికి నాకు అనుబంధం. ఈయన ఎప్పుడు కూడా ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఇతరుల కోసం పనిచేయడు. సపోజ్ ఒక వేరే ఎమ్మెల్యే కానీ సుధీర్ కుమార్ ఉన్నప్పుడు ఆయనకు వ్యతిరేకంగా, దాని తర్వాత చకలం శ్రీనివాసరావు వస్తే ఎంపీకి వస్తే ఆయనకు వ్యతిరేకంగా, లాస్ట్కు మా అందరు నిలబెట్టిన కార్పొరేటర్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. 3-4 మంత్స్కి ఎలక్షన్ వచ్చినాయి, మ్యాక్సిమం ఉన్న వాళ్ళందరూ నిలబెట్టిండు. చెప్పు పార్టీ ఫండ్ ఇచ్చింది, 30-30 లక్షలు ఇచ్చింది. అయితే 30-30 లక్షల సగం మందికి ఫండ్ వేసేసుకున్నాడు. సగం సగం ఒకరు 10 లక్షలు ఇచ్చిండు, ఒకరు 15 లక్షలు ఇచ్చిండు. ఏమనంటే ధనరాజు నిలబెట్టిండు, ధనరాజు పేరు చెప్తాడు, మా అలాంటి వాళ్ళ దగ్గర 10 లక్షలు కోత పెడతాడు. ఈయన ఒక ఆర్థిక ఉన్మాది, ఆర్థిక ఉన్మాది. ఈయన పవర్ లేకుండా నిద్ర పట్టది, పిచ్చి లెక్తే ఈయనకు. ఏమైనా కోవర్టు వ్యవస్థ. మల్రెడ్డి రంగారెడ్డి పి అనుకుంటాడు, ధనరాజు ఇంటికాడ ఎంబడి పోతాడు కదా, ఆ క్యాండిడేట్ పట్టుకుంటాడు. ఏం చేస్తుండు? ఇదే పని ఈయనకు ఉన్నది. ఇప్పటికి కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ ఆల్రెడీ అందరిలోనూ పో, అక్కడ పో, నీ పన్ను చూసుకో. ఇక్కడ ఆడిందే ఆట పాడిందే పాట. ఆయనకు ఉన్న బీఫామ్ నన్ను తీసుకొస్తున్నా, ఆయన ఇష్టం ఉన్న టికెట్లు ఇస్తున్నా, ఇష్టం ఉన్న తీరు చేస్తుండు. లాస్ట్కు మొన్నే లాస్ట్ టైం 2009లో టికెట్లు ఇచ్చిండు, కానీ నిలబడతాడు, ఫోటో దిగుతాడు, పోతాడు, ఎవరితో మాట్లాడాడు. రిజర్వేషన్ కాడికెళ్ళి మొత్తం ప్లాన్ ఇది మహిళ పెట్టాలన్నా ఎంతమంది ధనరాజు, ధనరాజు ఎంతమంది శత్రువులు పెట్టాలి, టికెట్ ఇవ్వాలి, చలో జావ్ ఖతం. ప్రభాకర్ రెడ్డికి ఎంతమంది పెట్టాలి, అంతమంది పెట్టాలి, అది రిజర్వేషన్ మహిళను పెట్టాలి రిజర్వేషన్. అవన్నీ మ్యానిపులేట్ చేయడం. మన లాస్ట్కి ఏంది, మొత్తం భయంకరంగా నటిస్తాడు, మామూలు ఉండదు ఇక. కడుపులోకేంచి ఇట్లా పేగులు అనుకోవాలి ఆయన మాట్లాడితే. అందరినీ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు అట్లే చేసిండు మోసము, కార్యకర్తలు అట్లే మోసం చేసిండు. దాని తర్వాత మ్యాక్సిమం ఎవరికైనా ఇట్లే చెప్తాడు. డబ్బు విపరీతమైన డబ్బు ఉంది ఆయన. ఆ డబ్బును కాపాడుకోవడానికే టీఆర్ఎస్ పార్టీలోకి పోయిండు. 4-5 వేల కోట్లు ఉన్నాయి. ఎట్లా వచ్చినాయి? కూడా చైర్మన్గా ఉన్నప్పుడు 30,000 కోట్ల బడ్జెట్ మీకు అందరూ తెలుసు. ఇలా కార్పొరేటర్ కానీ గ్రామ పంచాయతీ మెంబర్ కానీ 1% కమిషన్. This is వ్యవస్థ మన దగ్గర ఉన్నది. 30,000 కోట్ల బడ్జెట్ల 1% చొప్పున 300 కోట్లు. ఎప్పుడు 94 to 2007 300 కోట్లు ఇంటూ 3 సంవత్సరాలు 900 కోట్లు. హాఫ్ పర్సెంట్ వేసుకున్న 450 కోట్లు. ఔటర్ రింగ్ 40 కోట్లు. కనీసం 200-300 ఎకరాల భూమి ఉంది చుట్టుపక్కలంతా. మ్యాక్సిమం పెట్టుబడులు ఎక్కడంటే అక్కడ. మొన్న ఈ విషయానికి వచ్చి మొత్తం మా కార్పొరేటర్లు అందరినీ ఒకసారి ఎంతమంది 8 మందిని ఆగవు ఒక నిమిషం ఆగు బ్రదర్, సంఖ నాకు పిచ్చేసిండు. దాని తర్వాత ఇంకో వేసిండు. మామూలు పరిస్థితి ఏంది, మా ఐదునాడు సోదరుడు చందు ఉండే పాపం, ఒక కార్యకర్త ఏంది కార్పొరేటర్ కావాలనుకుంటాడు. ఇల్లు తాకట్టు పెట్టేసి పాపం కింద మీద పడి ఎలక్షన్ పోయిండయ్యా, కథం వాషౌట్. కామ్ కర్నే కా నీయే కుచ్ భీ నీయే, రావాలి ఒక ఫోటో దిగాలి పోవాలి, పేపర్లా పేమెంట్ వార్తలు ఉంటాయి, కథం పోయిందంటే ప్రచారం. అట్లా వేస్తే ఎలక్షన్ ఉండదు. గెలిచే వరకు మా భార్య పిల్లలు అందరినీ వాడేస్తాడు. వేరే వాళ్ళు ఎలక్షన్లు ఎవ్వరు వాడు. ఏమనంటే ముడ్డి నొప్పి, కాలు నొప్పి, హాస్పిటల్ ఇది ఉందని చెప్తాడు ఈయన. ఈ కారణం తెలవాలని చెప్తున్నాం మీ అందరికీ, ఎందుకంటే ఈయన సంగతి. అయితే ఇదంతా ఇది అయిపోయింది కదా, క్రమం అంతా జరిగిపోయింది కదా. మళ్ళీ ఈయన టికెట్ కోసం, అసలు ఈయన టికెటే రాదు లెక్క ప్రకారం. ఏ లెక్కలు వస్తే టికెట్? సిట్టింగ్ ఎమ్మెల్యే తెలుగుదేశం. గత 3 ఎన్నికలు చూస్తే వాళ్ళ 70,000 ఓట్లు ఉన్నాయి. మన 3 ఎలక్షన్లు చూస్తే ఓట్లు లేవు మనవి, 55,000 ఉన్నాయి మన ఓట్లు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ తర్వాత నెక్స్ట్ సుధీర్రెడ్డి పడ్డే ఎన్నికల ఓట్లు కూడా మ్యాక్సిమం ఓటు చూసుకుంటే లేనే లేదు. ఆ టికెట్ కోసము ఈయన ఉన్న డబ్బుతోని అటు ఎల్రమణను ఇటు వీడిని వాడిని టోటల్గా ఏం చేసిండు? సామ రంగారెడ్డి ఈడికెళ్ళి తీసుకుపోయి ఇబ్రహీంపట్నం వేస్తే అక్కడ క్యామ మల్లేష్ అవుటు, ఇక్కడ మల్రెడ్డి రంగారెడ్డి అవుటు, ఇక్కడ ఎవరు సామ రంగారెడ్డి అవుట్. ఈడేమైంది? రామ్మోహన్ గౌడ్ మళ్ళీ ఈ టీఆర్ఎస్ జాయిన్ అయిపోయి పాపం మళ్ళీ వాడిని అవుట్ చేసిండు. అంటే ఈయన స్వార్థం కోసం జీవితాలు నాశనం చేసిండు. ప్రసాద్ ఉండే కదా టీడీపీ ఇన్ఛార్జ్, పాపం ఆయన టికెట్ రాలేదు కాబట్టి ఆయన అటు ఇటు ఊగిసలాడుంటే ఇక ఎట్లుంటే అట్లున్నప్పుడు ఉస్కు ఖతం. కాచం సత్యనారాయణ ఇన్ఛార్జ్ టీఆర్ఎస్ ఉస్కు ఖతం. టోటల్గా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఉసురు ఈ క్యాండిడేట్లు చెప్తున్నా కదా, గతం ఫినిష్ సమాధి. ఎప్పుడైతే టీఆర్ఎస్లో పోయిండో సుధీర్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఖేల్ ఖతం, దుకాణం బంద్. ఫోన్లు గీన్లు చేస్తే ఎవరు మీరేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సుధీర్ రెడ్డి అనే వ్యక్తి ఫోన్లు చేస్తే మీరు ఎవరు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీకు అది చేస్తా ఇది చేస్తా, నువ్వు ఏమి చేయలేవురా నాయన, ఏమి చేయలేవు. నువ్వు ఎవరైనా పుల్ల పెట్టుడు తప్ప, ఇబ్బంది పెట్టుడు తప్ప ఇంకంతకన్నా ఏం చేయలేవు నువ్వు. పొరపాట్ల గిట్ట నువ్వేమైనా చేస్తారని నమ్మితే గిట్ట నేను ముఖ్యం, నాకు తెలుసు కదా మనోని సంగతి. కాబట్టి ఎవరేం అవసరం లేదు, ఆయన ఏమి చేయడు, అసలు ఏం జరగదు. అభివృద్ధి పోయి ఎందుకు పోయినట్టు మూడు నాలుగు పాయింట్లు చెప్పిండు,
ఏ మోటార్ బంద్ చేయవా? మోటార్ బంద్ చేయి.
మూడు నాలుగు చెప్పిండు ఆయన అభివృద్ధి కోసం అని చెప్పి. నువ్వు లేకుంటే అభివృద్ధి జరుగుతలే ఎల్బీ నగర్లో.
మోటార్ బంద్ చేయి.
ఏ బంద్ అక్కడ బంద్, నువ్వు లేకుండా జరగదా? అభివృద్ధి జరుగుతలేదా? అభివృద్ధి ఏం జరుగుతలేదు ఇక్కడ? 4 సంవత్సరాలు ఇంట్లో పండుకున్నావు నువ్వు, 4 సంవత్సరాలు ఇంట్లో పండుకొని అభివృద్ధి జరగకుండా ఉన్నదా ఇక్కడ ఎల్బీ నగర్లో? ఉన్న సభ్యులు అయితే లేవా? లేకుంటే మిత్రులారా దయచేసి మీరు వినాలే, పత్రికా సోదరులు, ఇవన్నీ వాస్తవాలు. ఎవరు అవునన్నా కాదన్నా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఈయన విషయం ఏంటన్నమాట, ఏ ఎన్నికలలో కూడా ఎవరికి కూడా పని చేయడు. ఈయన ఒక ఆర్థిక ఉన్మాది. ఆయన డబ్బు కోసం ఆయన ఉన్న దానికోసం పోయిండు, పార్టీ మారిండు. ఎందుకు పోయిండు అంటే ఇది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు.